అండి, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. Kadali vlogs, motivational stories, moral values, inspiring stories, జీవిత సత్యాలు, ఇలాంటి మంచి మాటలు ఎన్నో చెప్తూ ఉన్నానండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండి, ఈరోజు మరో మోరల్ స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఒక ఎస్టేట్ యజమానికి చాలా పొలం ఉంది. పొలంతో పాటు ఆవులు, గేదెలు, పాడి పంటలు చాలా ఉన్నాయండి, పాలు ఇచ్చేటటువంటివి. అంతేకాదు వరికోత మిషన్లు, అలాగే ట్రాక్టర్లు, మరి ఇంకా చాలా చాలా యంత్రాలతో కూడినటువంటి పనిముట్లు చాలా విలువైనవే ఉన్నాయండి. తన దగ్గర చాలామంది పనివారు ఉన్నారు, తన ఇంటి వారు ఉన్నారు, కుమారులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అయినప్పటికీ కూడా పని చాలా ఎక్కువైపోతుంది, చాలా బర్డెన్ అనిపిస్తుంది. కాబట్టి ప్రశాంతత అనేది అంతగా లేదు. కాబట్టి ఇంకొంతమంది పనివారిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఆ ఎస్టేట్ యజమాని ఒక నోటిఫికేషన్ లాగా ఇచ్చాడండి. ఇచ్చి, నా దగ్గర జాబ్స్ ఉన్నాయి, దీనికి అర్హులైన వారు ఎవరైనా కానీ వచ్చి జాయిన్ అవ్వచ్చు, ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి అని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇచ్చాడండి. చాలామందినే వచ్చి వేచి ఉన్నారు. అందులో ఒక అతను మీద ఈ యొక్క ఎస్టేట్ యజమాని దృష్టి పడిందండి. పడినప్పుడు అతన్ని రమ్మని పిలిచి, నీకు ఈ ఉద్యోగం ఎందుకు కావాలి అని అడిగాడటండి ఎస్టేట్ యజమాని. అయితే అతను ఒకటి చెప్పాడు, అయ్యా మీరు కనుక నాకు ఈ ఉద్యోగం ఇస్తే కనుక నేను ప్రశాంతంగా నిద్రపోతాను అన్నాడట. ప్రశాంతంగా నిద్రపోతావా అనుకున్న మనసులో, నీకు ఉద్యోగం ఇస్తే నేను ప్రశాంతంగా పడుకోవాలి కానీ ఉద్యోగం వచ్చిన తర్వాత నువ్వు ప్రశాంతంగా పడుకోవడం ఏంటి అని తన మనసులో అనుకున్నాడే కానీ పైకి అనలేదండి. అయితే అతన్ని చూసినప్పుడు జాబ్ ఇవ్వాలనిపించింది. వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి నువ్వు జాయిన్ అయిపో అని చెప్పేసి తనకి రూము, అకామిడేషన్ మొత్తం ఇచ్చాడటండి. తనకి ఉద్యోగం ఇచ్చినటువంటి ఒక 4 రోజుల తర్వాత చాలా పెద్ద గాలివాన వచ్చేస్తుందండి, చాలా పెద్ద తుఫాను వచ్చేస్తుంది. అయితే ఒక మధ్యరాత్రి అయ్యిందండి. వచ్చేటప్పటికి చాలా ఎక్కువ వర్షం వచ్చేస్తుంది. అయితే ఆ ఎస్టేట్ యజమాని లేచి బయట చూసేటప్పటికి చాలా వర్షము. అయితే ఈ యొక్క ఉద్యోగం ఇచ్చినటువంటి ఈ యొక్క అబ్బాయి రూమ్ వైపు చూస్తే, కుర్రోడు రూమ్ వైపు తలుపులు మూసేసి పడుకుని ఉన్నాడటండి. ఉంటే వెంటనే తలుపు కొట్టి, ఏంటి పడుకున్నావు, వర్షం వచ్చేస్తుంది బయట, అంత పెద్ద తుఫాన్ వస్తుంది అని అంటే, అవునయ్యా పడుకున్నాను అన్నాడట. చేలో ధాన్యం ఉంది కదా రాసులు అని అంటే, ఆ ధాన్యమంతా శుభ్రం చేశానంటే ఇతని మాటలు నమ్మశక్యం కాక వెంటనే మరి గొడుగేసుకుని కొంతమంది పనివారిని తను తీసుకెళ్ళి చూసేటప్పటికి చక్కగా మంచి తార్బాలు కప్పేసేసి ఆ యొక్క ధాన్యం ఏమాత్రము కూడా తడవకుండా తగు జాగ్రత్తలు తీసుకొని ఆ ధాన్యాన్ని అంతటినీ ఒబ్బడి చేసాడటండి. ఇప్పుడు మళ్ళీ గబగబా మరి పాలిచ్చేటటువంటి ఆవులు గేదెలు ఉన్నాయి, అవన్నీ తడిచిపోతాయి, అవి ఎక్కడున్నాయి అనేసి ఆ గొడుగేసుకుని హడావిడిగా చూసేటప్పటికి చక్కగా షెడ్లో కట్టేసి ఆ మేత వేసి అవి చక్కగా గడ్డి తింటూ మరి ఎంజాయ్ చేస్తున్నాయంటండి. అవి చూసి ఆశ్చర్యపోయాడంట. అంతేకాదు, మరి ట్రాక్టర్లు ఉన్నాయి కదా, ట్రాక్టర్లన్నీ తడిసిపోతాయి, అవన్నీ లోడ్ చేస్తున్నాయి అని చెప్పేసి మళ్ళీ అటువైపు పరిగెట్టి ఆ గొడుగేసుకుని చూసేటప్పటికి అవన్నీ కూడా షెడ్లో పెట్టేసి ఏమాత్రము కూడా వర్షం చుక్క పడకుండా ఉన్నాయటండి. కాదు, వరి యంత్రాలు, వరి కోసేటటువంటి మిషన్స్ ఇవన్నీ ఉన్నాయి, ఇంకా చాలా సామాగ్రి అవి ఎక్కడున్నాయి అని చూసేటప్పటికి అవి కూడా భద్రంగా మరి మంచి మంచి షెడ్స్లో పెట్టేసి ఏమాత్రము తడవకుండా తగు జాగ్రత్తలు తీసుకున్నాడటండి. అప్పుడు అన్నాడటండి, ఆ రోజు నువ్వు ఉద్యోగం ఇస్తే మీరు ఉద్యోగం ఇచ్చిన తర్వాత నేను ప్రశాంతంగా పడుకుంటానన్నావు చూడు, నువ్వు ప్రశాంతంగా పడుకోవడం కాదు, ఇప్పుడు నీకు ఉద్యోగం ఇచ్చినందుకు నేను ప్రశాంతంగా పడుకుంటానయ్యా అని చెప్పేసి ఆ యజమాని చాలా మెచ్చుకున్నాడటండి. చూసారండి, ఉద్యోగం ఇచ్చాడు కదా, ఉద్యోగం వచ్చింది కదా అని విరవీగిపోలేదు, కానీ తను చక్కగా తన పనులన్నీ సక్రమైన పద్ధతిలో చేసుకుని యజమాని మెప్పించేటటువంటి విధంగా తన పని తను చేసుకున్నాడండి. చూసారా మిత్రమా, ఇందులో నీతి చూసారా? నమ్మకత్వాన్ని సంపాదించుకున్నాడు, డెడికేషన్తో అక్కడ వర్క్ చేశాడు, చక్కగా మంచి మెప్పును పొందుకున్నాడండి. ఆ యజమాని దృష్టిని ఆకర్షించుకున్నాడు. తన జీతము, తనకిచ్చేటటువంటి ఆ జీతము రెట్టింపును పొందుకున్నాడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.